Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా కొత్త పూతకి, కొత్త చిగురికి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుని, అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి అడగచ్చు. ముందుగా అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు స్వల్పంగా తగ్గింది. నిన్న 2,60,000 క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య 2,50,000 క్రేట్లు. ఒక 10,000 క్రేట్లు అయితే ఈరోజు అయితే తగ్గాయి. నిన్న చూసుకుంటే 350 రూపాయలు సూపర్ టాప్ పడింది అనంతపురం మార్కెట్లో. చూద్దాం ఈరోజు ధర ఎలా ఉంటుందో. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్దగా మార్పు లేదు, కానీ ఇప్పటికైతే కొంచెం తగ్గినట్టు ఉంది. కానీ ఇంకా ఒక 2-3 గంటల టైం ఉంది కాబట్టి యాక్షన్కి వస్తే కూడా సేమ్ ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో దిగుమతి ఈరోజు కూడా మదనపల్లిలో అలాగే ఉంటుంది. నిన్న మదనపల్లి మార్కెట్ టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. చూద్దాం ధరలు ఈరోజు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.